శ్రేష్టమైన మాటను మీరు తీసుకుని ఇక్కడ నుండి బయలుదేరి వెళ్ళగలిగితే, మీరు వెళుతుండగానే మార్గాలు దేవుడు ఎన్నెన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, మహిమ కలిగిన కార్యాలు, మహోన్నతమైన కార్యాలు ప్రభు చేయబోతున్నాడు. హల్లెలూయా. చదవండి, మనందరికీ సుపరిచయమైన ఓ చక్కని మాట. అది యెషయా ప్రవచన గ్రంథం అరవయవ అధ్యాయం. యెషయా ప్రవచన గ్రంథం అరవయవ అధ్యాయము మొదటి వచనం. ఎవరైనా చదువుతారు? యెషయా గ్రంథం అరవయో అధ్యాయం మొదటి వచనం చదవండి. ఆ, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా నీ మీద ఉదయించును. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము. వాక్యం సెలవిస్తుంది, లెమ్ము, నీకు వెలుగు వెలుగు వచ్చి ఉన్నది. మనం లేవాలి. దేవుని వెలుగు మన మీద వచ్చి ఉండగా మనం లేవాలి. ఆయన మహిమ మన మీద ఉదయిస్తుందని, ఆయన మహిమ మన మీద నిలిచి ఉంటుందని వాక్యం సెలవిస్తుంది. లేచి దేవుని కొరకు మనం తేజరిల్లుదుముగాక. లేచి దేవుని కొరకు ప్రకాశించుదుముగాక. ప్రియులారా, మనమే లేవాలి. పక్కన వాళ్ళు చూసి చెప్పండి, మనమే లేవాలని చెప్పండి. మనల్ని ఎవ్వరూ లేవనెత్తరు, మనమే లేవాలి. ప్రపంచమంతా ఈరోజు ఉజ్జీవం కొరకు ప్రార్థన చేస్తున్నారు. దేశం ఉజ్జీవింపబడాలి, సంఘాలు ఉజ్జీవింపబడాలి, విశ్వాసి ఉజ్జీవింపబడాలి, సేవకుడు ఉజ్జీవింపబడాలి అని ఉజ్జీవం కొరకు చాలామంది ప్రార్థన చేస్తూ ఉంటారు. ఉజ్జీవం అంటే ఎలా ఉంటుంది అంటే, చాలామంది గట్టి గట్టిగా చప్పట్లు కొట్టి పెద్ద పెద్దగా కేకలేసేసి విపరీతంగా స్వెట్ వచ్చేటట్లు గట్టి గట్టిగా కేకలేసేసి, అన్నయ్య గారండి ఈరోజు ఎంత ఉజ్జీవం అండి అంటుంటారు. ఇది కాదు ఉజ్జీవం అంటే. నా పాపములో వ్యసనములో ఓదార్చుము విసుగొందక నీ కృపలో నా ప్రభువా, ఓదార్చుము విసుగొందక నీ కృపలో నా ప్రభువా, నా వేదనలో వెదకితి శ్రీ యేసుని పాదాలలో.
మనసులో నీ రూపమునే దీనుడనై, నీ రూపమునే నా వేదనలో వెదకితిని. నీ హస్తములో నిదురింపజేయుమా, నీ ప్రేమలో లాలించుమా, నీ హస్తములో నిదురింపజేయుమా, నీ ప్రేమతో లాలించుమా. ఓదార్చుము విసుగొందక నీ కృపలో నా ప్రభువా. ఓదార్చుము విసుగొందక నీ కృపలో నా ప్రభువా.